హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. ఏపీ రాజకీయాల్లో pawan kalyan Duvvada Srinivas మధ్య వాగ్వాదం తీవ్ర చర్చనీయాంశమైంది. Duvvada Srinivas పై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో Divvela Madhuri పవన్ పై కేసు నమోదు చేసింది. టెక్కలి పోలీస్ స్టేషన్లో మాధురి ఫిర్యాదు చేయడంతో కేసు అధికారికంగా నమోదు అయ్యింది. మాధురి పేర్కొన్న దానిలో పవన్ తన వ్యాఖ్యలు ద్వారా దువ్వాడను అవమానించారని పేర్కొంది. పవన్ అభిమానులు సోషల్ మీడియాలో అసభ్యకరమైన వ్యాఖ్యలు, పోస్టులు చేశారన్నది మరో ప్రధాన ఆరోపణ. మాధురి తనను వ్యక్తిగతంగా అవమానించారని కూడా ఫిర్యాదులో పేర్కొంది. Duvvada Srinivas పై పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. గతంలో పవన్ పై దువ్వాడ చేసిన అనుచిత వ్యాఖ్యల కారణంగా ఆయన్ను అరెస్టుకు రంగం సిద్ధమవుతోంది. Duvvada Srinivas ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు సమాచారం. పోలీసులు దువ్వాడను పట్టుకోవడానికి విస్తృతంగా గాలిస్తున్నారు. ఈ ఘటన పవన్ అభిమానులను మరియు ప్రత్యర్థుల మధ్య ముక్కోణపు వివాదానికి దారితీసింది. సోషల్ మీడియాలో ఈ వ్యవహారం పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. మాధురి ప్రముఖ న్యూస్ ఛానల్లో మాట్లాడిన తన బాధను స్పష్టంగా వ్యక్తపరిచింది. పవన్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని మాధురి పోలీసులను కోరింది. ఈ సంఘటన ఏపీ రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కేస్తోంది. రాజకీయ నాయకుల వ్యక్తిగత విమర్శలు ప్రజా చర్చలో ప్రాధాన్యాన్ని పొందుతున్నాయి. టెక్కలిలో పవన్ చేసిన వ్యాఖ్యలు ప్రజల్లో మిశ్రమ స్పందన గురిచేశాయి. ఈ కేసు చట్టపరంగా ఎలా పరిష్కరించబడుతుందో వేచి చూడాల్సి ఉంది. మాధురి చేసిన ఆరోపణలపై పవన్ ఎలా స్పందిస్తారనేది ఆసక్తికరమైన అంశం. మరి ఈ కేసుపై pawan kalyan గారిని అరెస్ట్ చేస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా thank you friends.